రక్షించండి, రక్షించండి, రక్షించండి అంటూ గొంతు మూగపోయింది సార్. శస్త్రచికిత్స లేదు. గ్లోబలైజేషన్ పేరుతో బహుళజాతి కంపెనీలు దేశాన్ని తాకట్టు పెట్టేశారు సార్. నిజమే. When injustice becomes a law, resistance becomes our duty. ఏ కనపడదే? టాయిన్బీ అనే శాస్త్రవేత్త "India is a sleeping beauty" అన్నాడు. నిజమే. ఆ నిద్రిస్తున్న వయ్యారి అందాలను చూచి, మోహించి, కామించి, తనివి తీరా అనిపించిన బ్రిటిష్ నాడు 1947లో ఆ సుందర అస్థికలను వదిలి వెళ్ళిపోతే, ఈ నల్లవాడు ఆ సుందర అస్థికలను అజంతా ఎల్లోరా శిల్పాలుగా తీర్చిదిద్దాడు కబుర్లు చెప్పి అధికారాన్ని హస్తగతం చేసుకుని కనీసం ప్లాస్టిక్ సర్జరీ చేయకపోగా పార్ట్లు పార్ట్లుగా విడగొట్టి అంతర్జాతీయ మార్కెట్లో అమ్ముతున్నారు సార్. ఇది, ఇది, ఇది నేటి మన దేశ దౌర్భాగ్య స్థితి. సచ్చారా మీరు? దున్నపోతులారా? I must అది లేకపోతే.